ఆ నందనందనుని పాదార విందాలను సందర్శించటానికి నా హృదయాన్ని అద్దంలాగా దిద్ది తీర్చుకున్నాను. శ్రీపతికి మత్పతికి నుత గోపతికిన్ త్రిలోకపతికి గురుజనబుధ సంతాప నివారణ మతికినిన్ ప్రాపిత సనకాదితతికి బహుతర ధృతికిన్. లక్ష్మీదేవికి ప్రాణేశ్వరుడు, నా జీవితానికి అధీశ్వరుడు, దేవేంద్రునిచే స్తుతింపబడేవాడు, ముల్లోకాలకు అధినాథుడు, పెద్దలైన పండితుల సంతాపాన్ని విషాదాన్ని నివారించేవాడు, సనక సనందనాది మహర్షులకు ఆశ్రయమైనవాడు, మేరు సమాన ధీరుడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కావ్యాన్ని కృతిని సమర్పిస్తున్నాను. హరికి గురు కలుష కుంజర హరికి బల అబీల హరికిన్ అంతస్థిత గౌవరికి నరహరికి రక్షిత కరికిన్ కరాగ్రస్త గిరికిన్ ఘనతర కిరికిన్. భక్తుల పాపాలు పోగొట్టేవాడు, భయంకరాలైన దురితాలు అనే ఏనుగులను సింహం వలె చీల్చి చెండాడేవాడు, తన శక్తి చేత ఇంద్రుని గర్వాన్ని హరించినవాడు, మంచివారి హృదయాంతరాలలో నివసించేవాడు, నరసింహ స్వరూపుడు, గజేంద్రుణ్ణి రక్షించినవాడు, కొన గోటితో గోవర్ధనగిరిని ఎత్తినవాడు, ఆదివరాహావతారుడైన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. గునికి సమాశ్రిత చింతామణికి మహేంద్రాది దివిజ మండల చూడామణికిన్ ప్రకల్పిత శయ్యా పనికిన్ ఉరోభాగ కౌస్తుభ ప్రియమణికిన్. సుగుణవంతుడు, సగుణ స్వరూపుడు, ఆశ్రితులకు కోరిన కోర్కెలు ఇచ్చే చింతామణి వంటివాడు, దేవేంద్రాది దేవతలకు శిరోరత్నమైన వాడు, ఆదిశేషుణ్ణి పాన్పుగా అమర్చుకున్నవాడు, వక్షస్థలం మీద ప్రకాశించే కౌస్తుభమణి కలిగినవాడు అయిన ఆ శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. కంసాసుర సంహారునకు హంసాంచిత కర్ణకుండల ఆభరణునకున్ హింసాపర పరమస్తక మాంసకరాళిత గదాభినుత అస్తునకున్. జగత్కంటకుడైన కంసుణ్ణి సంహరించినవాడు, భుజాలు తాకే కర్ణకుండలాలు ధరించినవాడు, హింసాపరులైన విరోధుల తలలను చితుకబాదినవాడు, ఆ మాంసఖండాలతో నిండిన గదాదండాన్ని చేతిలో ధరించినవాడు అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని సమర్పిస్తున్నాను. వరయోగి మానస అంతఃకరణ సుధ అంబోధి భావ కల్లోల లసత్పరతత్వ శేషశాయికిన్ చిరదాయికిన్ సకల భక్త చింతామణికిన్. పరమయోగీంద్రుల అంతరంగమనే పాలసముద్రంలో భావతరంగాలలో తేలియాడే శేషతల్పంపై శయనించి ఉన్న పరతత్వము శాశ్వతమైన మేలు కలిగించేవాడు, భక్తుల పాలిటి చింతామణి అయిన శ్రీకృష్ణునకు నా ఈ కృతిని కావ్యాన్ని సమర్పిస్తున్నాను.